హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఆధార్ కార్డుకి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఆధార్ కార్డు ఉన్న వారందరికీ మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఆధార్ కార్డుకి సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆధార్ వినియోగదారులు ఆధార్ ప్రాధికారిక సంస్థ Unique Identification Authority of India శుభవార్త చెప్పింది. ఒక కొత్త ఫీచర్ని అందుబాటులోకి తీసుకువచ్చింది. ఆధార్ వినియోగదారుల సందేహాల నివృత్తికి కొత్త చాట్బాట్ను లాంచ్ చేసింది. దీని ద్వారా ఆధార్ కార్డుదారులు పలు సేవలు అయితే పొందవచ్చు. ఇక uidai లాంచ్ చేసిన ఈ కొత్త స్విచ్ పేరు Aadhaar Mitra. Artificial machine learning chatbot ద్వారా ప్రజలు ఆధార్ పీవీసీ స్టేటస్ ఫిర్యాదు చేయటం, వాటిని ట్రాక్ చేయటం, ఎన్రాల్మెంట్ స్టేటస్ సందేహాల నివృత్తి చేసుకోవటం వంటి సేవలు పొందవచ్చు. బెటర్ రెసిడెన్షియల్ ఇంటరాక్షన్ కోసం ఈ సేవలు అందుబాటులోకి తెచ్చినట్లు uidai తెలిపింది. ఇక ఆధార్ కార్డు ఉన్నవారు ఎవరైనా Aadhar Mitra సేవలు పొందవచ్చు. సేవలు పొందాలనుకునే వారు uidai వెబ్సైట్లోకి వెళ్లాల్సి ఉంటుంది. అక్కడ Aadhar Mitra సేవలు పొందవచ్చు. సులభంగా పలు సర్వీసులు పొందవచ్చని uidai పేర్కొంది. పిల్లలకు కొత్త ఆధార్ కార్డు తీసుకోవాలని భావిస్తే, లేదంటే ఆధార్ వివరాలు అప్డేటు లేదా ఆధార్ సెంటర్ ఎక్కడ ఉందో తెలుసుకోవటానికి కూడా Aadhar Mitra ఉపయోగపడుతుంది. ఇక ఈ సేవలు Aadhar Mitra చాట్బాట్ ద్వారా ఎన్రాల్మెంట్ స్టేటస్ తెలుసుకోవచ్చు. ఇంకా ఏమైనా ఆధార్ వివరాలను అప్డేట్ చేసి ఉంటే అప్పుడు ఆ అప్డేట్ స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక uidai ట్వీట్లో క్యూఆర్ కోడ్ కూడా ఉంది. దీనిని స్కాన్ చేయటం వీరు నేరుగా Aadhar Mitra సేవలు పొందవచ్చు. ఈ క్యూఆర్ కోడ్లో uidai అధికారిక వెబ్సైట్ లింక్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయగానే uidai వెబ్సైట్లోకి వెళ్తారు. Aadhar Mitra చిట్బాట్ ద్వారా ఆధార్ సెంటర్లో అపాయింట్మెంట్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఇక దీనివల్ల వీలున్న సమయంలో ఆధార్ సెంటర్కు వెళ్ళి పని చేసుకుని రావచ్చు. ఇంకా ఆధార్కు సంబంధించిన సమస్యలు కనుక ఉన్నట్లయితే Aadhar Mitra సేవ ద్వారా ఫిర్యాదు కూడా చేయవచ్చు. చూశారు కంటే మొత్తం మీదుగా ఆధార్ కార్డు ఉన్న వారందరికీ కూడా uidai శుభవార్త అయితే చెప్పిందండి. ఎందుకంటే ఆధార్ కార్డుకు సంబంధించిన అన్ని సేవలు కూడా ఉండేందుకు Aadhar Mitra అనే సేవను అయితే అందుబాటులోకి తెచ్చింది. అయితే ఇందులో ప్రతి ఒక్కరు కూడా ఆధార్కు సంబంధించిన అప్డేట్స్ అయితే తెలుసుకోవచ్చు అని చెప్తుంది ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, మొత్తం మీద ఇది ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఈ అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.